Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజైతే నాకు వచ్చినటువంటి ఆర్డర్స్ వచ్చేసి chocolates, cakepops, అలాగే cakes అనమాట. బట్ ఈరోజు నేను మీకు cakepops, chocolates ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది అయితే చాలా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. సో chocolates కోసం ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తే ఈరోజు వీడియో చూపిస్తున్నాను అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియో మొత్తంలో చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయబోతుంది కాబట్టి మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కొంచెం వీడియో లెందీగానే ఉంది, నేను స్కిప్ చేసి అంటే పార్ట్స్ కింద వేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే అని చెప్పి నేను మొత్తం అంతా కూడా ఒకటే వీడియోలో చూపించేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు నేనైతే ఫస్ట్ cakepops అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం cakepops కోసం మనం బేస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేను 500 గ్రామ్స్ బేస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది స్టార్టింగ్లో వాళ్ళకి, cakepops అనేవి మనం ప్రిపేర్ చేసేటప్పుడు ఎంత బేస్కి ఎన్ని పాప్స్ అవుతాయి అని చెప్పేసి అని డౌట్ ఉంటుంది కదా. సో అది కూడా నేను క్లియర్గా చెప్తాను అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి 500 గ్రామ్స్ తీసుకున్నాను కదా. సో దీన్ని ఇప్పుడు నేను 250 250 అంటే 2 పార్ట్స్ కింద చేశాను అనమాట. ఎందుకంటే ఈ 250 గ్రామ్స్తో ఎన్ని పాప్స్ అవుతున్నాయి, నెక్స్ట్ చేసే 250 గ్రామ్స్ బేస్తో ఎన్ని పాప్స్ అవుతున్నాయి అనేది నేను చూపిస్తున్నాను అనమాట. సో నేను ఒక పావు కేజీ బేస్ పక్కకు తీసుకున్నాను. తీసుకుని దాన్ని అయితే మిక్సీ పట్టేసి ఇలా చక్కగా క్రమ్స్లా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు పట్టే పని ఏమి ఉండదు అనమాట. చక్కగా జస్ట్ ఒక్క తిప్పి ఇలా తిప్పితే వెంటనే మనకైతే చక్కగా నలిగిపోతుంది అనమాట. సో 2 టైమ్స్ కింద అయితే వేసుకున్నాను. నాకైతే కస్టమర్ 20 cakepops అయితే చేయమన్నారు. బట్ నార్మల్ నేను ఒకసారి చేసి ఇచ్చాను, ఆ సైజ్ కంటే ఇంకొంచెం పెద్ద సైజులో చేయమని చెప్పారనమాట. సో అందుకని చెప్పి నేను పెద్ద సైజుకి ఎంత వెయిట్ తీసుకున్నాను, అలాగే ఈచ్ పాప్ ఎంత ఛార్జ్ చేశాను అనేది కూడా చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. ఇప్పుడు నేను వచ్చేసి కాంపౌండ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు చూపించేది ఎక్కువ నేను మెలో వాడతాను అనమాట. సో నాకు ఇది వచ్చేసి మిల్క్ కాంపౌండ్. మెలోలో నాకు డార్క్ కాంపౌండ్ దొరకలేదు, అందుకని చెప్పి మోడ్ తీసుకున్నాను. మోడ్ వచ్చేసి ఇలా మీకు చూపిస్తున్నాను చూసారా, CO D15 కానీ D16 కానీ తీసుకోవచ్చు, ఏం పర్లేదు, రెండిట్లేదని తీసుకోవచ్చు. సో ఇప్పుడు నేను వచ్చేసి ఈ 2తోని నేను chocolates అండ్ cakepops కూడా చేస్తున్నాను అనమాట. ఓకేనా? అలాగే నెక్స్ట్ అందరూ అడిగే కామన్ క్వశ్చన్ ఏంటంటే, మౌల్స్ అనేవి కొత్తగా ఉన్నప్పుడు స్మెల్ వస్తున్నాయి, చాక్లెట్ కూడా అదే స్మెల్ పట్టేస్తుంది కదా, సో ఎలా క్లీన్ చేసుకోవాలి చూపించమన్నారు కాబట్టి ఈ వీడియోలో అది కూడా చూపించేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి లవ్ సింబల్లో మాత్రమే అడిగారు. సో నా దగ్గర ఒకటే మౌల్డ్ ఉంది లవ్ సింబల్ది, సో అందుకని చెప్పి దాన్ని అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను. నేను కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తీసుకుంటున్నాను అనమాట. సో గోరువెచ్చటి నీళ్ళు తీసుకుని దాంట్లో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ యూజ్ చేసిందే కాబట్టి ఇలా యూజ్ చేసే ముందు నేను ఇలా ఒకసారి వాష్ చేసుకుంటాను. కొత్తవి అనుకోండి, దీంట్లో కొద్దిగా వెనిగర్ కూడా వేసుకోండి. బేకింగ్ సోడాతో పాటు వెనిగర్ కూడా యాడ్ చేసుకొని మీరు కొంచెం సేపు నానబెట్టేసేయండి. అలా హాట్ వాటర్లో నానబెట్టేసి ఏదన్నా యూజ్ చేయనటువంటి బ్రష్, అంటే కొత్త బ్రష్ ఏదైనా తీసుకోండి, మరి మనం యూజ్ చేసేది కాకుండా కొత్త టూత్ బ్రష్ తీసుకొని మంచిగా దీన్ని వాష్ చేసుకోండి. ఆ వాటర్తోనే, వెనిగర్ యూజ్ చేసిన వాటర్తోనే బ్రష్ చేసేసారనుకోండి, మీకు చక్కగా క్లీన్ అయిపోతుంది. 2-3 టైమ్స్ నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడు స్మెల్ పోతుంది అనమాట. ఎండలో పెట్టేసేయండి చక్కగా. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి డబుల్ బాయిలింగ్ మెథడ్ కూడా అడుగుతున్నారండి. మా చాక్లెట్ గట్టిగా అయిపోతుంది, సరిగ్గా మంచిగా రావట్లేదు, అండ్ చాక్లెట్ పైన వైట్ వైట్గా వస్తుంది అని చెప్పేసి అని అడుగుతున్నారు. సో అంతా ప్రాసెస్ అంతా కూడా డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఉంటుందండి, చాక్లెట్ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అనేది. సో డబుల్ బాయిలింగ్ మెథడ్ కోసం నేనేం చేస్తున్నానంటే ఇలా ఒక గిన్నె తీసుకున్నాను కదా, కొద్దిగానే వాటర్ తీసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ పట్టకూడదండి. మనం పైన పెట్టే గిన్నె అసలు కింద వాటర్ టచ్ అవ్వకూడదు అనమాట, ఓకేనా? సో కొద్దిగా వాటర్ తీసుకున్నాను, అది అలా సెట్ చేసుకోవాలి మనం డబుల్ బాయిలింగ్ మెథడ్కి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను చాక్లెట్ని మెల్ట్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ నేనైతే చాక్లెట్ కాదండి, కేక్ పాప్ చేస్తాను కాబట్టి ఒక బార్ డార్క్ కాంపౌండ్ ఒక బారు, మిల్క్ కాంపౌండ్ ఒక బార్ అయితే తీసుకుంటున్నాను అనమాట, ఓకేనా? ఒకవేళ మీరు ఎక్కువగా చేసుకోవాలంటే అది కంప్లీట్ 4 బార్స్ 4 బార్స్ ఒకేసారి మెల్ట్ చేసుకుని కూడా మీరు chocolates చేసుకోవచ్చు. బట్ నేనేంటంటే ముందు కేక్ పాప్స్ కాబట్టి కేక్ పాప్స్కి ఎంత పడుతుంది మనకి అనేది మీకు క్లియర్గా చూపించాలనుకున్నాను కాబట్టి అదొక బారు ఇదొక బారు తీసుకుని మెల్ట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ చాలామంది ఏంటంటే ఎలా స్టోరేజ్ చేసుకోవాలని అడుగుతున్నారు. వన్స్ మీరు యూజ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ నీట్గా అలాగే ఫోల్డ్ చేసుకుని పిన్ కొట్టేసుకుని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి బయట మాత్రమే పెట్టండి, ఫ్రిడ్జ్లో అసలు పెట్టద్దు. ఫ్రిడ్జ్లో పెట్టి యూజ్ చేసిన దానికి అసలు చాక్లెట్ బాగోదండి, ఫామ్ అవ్వదు అండ్ వైట్ వైట్గా వచ్చేస్తుంది. సో ఆ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఆ ప్రాబ్లం వల్ల మీకు చాక్లెట్ అనేది కరెక్ట్గా ఫామ్ అవ్వదు అనమాట. సో స్టోరేజ్ పర్పస్ కూడా మీరు చక్కగా దాన్ని అయితే నీట్గా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి బయట పెట్టేసేయండి. ఇప్పుడు మనం చాక్లెట్ మెల్టింగ్ కోసం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. మనం ఏంటంటే తొందరగా మెల్ట్ అయిపోవడానికి ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట. సో మీకు అర్థమైంది కదా, నేను అది డార్క్ కాంపౌండ్ ఒక బార్, మిల్క్ ఒక బార్ తీసుకుని పీసెస్ కింద చేసుకున్నాను. ఇప్పుడు డబల్ బాయిల్ కోసం ఫస్ట్గా వాటర్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను అనమాట. వన్స్ మనకి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో చేసేసిన తర్వాత మనం చాక్లెట్ పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొచ్చి ఆ వాటర్ మీద పెట్టేశాను. పెట్టేసిన తర్వాత జస్ట్ 1 సెకండ్ అలా వదిలేసేయండి. జస్ట్ 1 సెకండ్ తర్వాత ఏంటంటే ఆ ఆవిరికి చాక్లెట్ మెల్టింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అప్పటి నుంచి మనం ఇలా ఒక స్పాచ్లా తీసుకొని చక్కగా నీట్గా కలిపేసుకోవడం అనమాట. చాలా తొందరగా మెల్ట్ అయిపోతుందండి. జస్ట్ మీకు అర్థమైపోతుంది మొత్తం చాక్లెట్ అంతా మెల్ట్ అయిపోయింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎక్కువసేపు పెట్టద్దు, లోలోనే పెట్టండి. ఫస్ట్లో మీడియంలో పెట్టండి, కానీ ఎప్పుడైతే మనం చాక్లెట్ బౌల్ని పెడతామో అప్పుడు లోలో పెట్టేసుకొని చేసుకోవాలి. వన్స్ మనకి పీసెస్ అన్నీ కూడా మెల్ట్ అయిపోయింది అని మనకు అర్థమైనప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట, ఓకేనా? చాక్లెట్ యొక్క టెక్స్చర్, టేస్ట్ మొత్తం అంతా కూడా మెల్టింగ్లోనే ఉంటుందండి. అంతకు మించి పెద్ద కష్టమైతే ఉండదు. వన్స్ మనకి మెల్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే బౌల్ని స్టవ్ మీద నుంచి బయట కిందకి పెడతామో కంప్లీట్గా చాక్లెట్ చల్లబడేంత వరకు దాన్ని ఇలాగా ఒక స్పాచ్లా సాయంతో మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మిక్స్ చేస్తే ఏంటంటే దాంట్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుందండి. సో ఆయిల్ అంతా కూడా చాక్లెట్ అంతా కూడా మంచిగా మిక్స్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ then ఒక 10 to 15 minutes mix చేసుకోవాలి మర్చిపోకుండా. సో ఇప్పుడు నేను కేక్ పాప్స్ ఫస్ట్ చూపిస్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను కేక్ పాప్స్ కోసం మాత్రమే నేను మెల్ట్ చేసుకున్నాను. అండ్ మిగిలితే chocolates కింద యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, cake crumbs. So ఆ క్రమ్స్లో ఈ చాక్లెట్ని అయితే వేసుకుంటున్నాను. ఎంత వేసుకోవాలి అనేది దానికి ఏంటంటే ఇప్పుడు నేను పావు కేజీ బేసే తీసుకున్నాను కదా, సో పావు కేజీకి మీరు ఒక 1/4 కప్ వేసుకోండి. బట్ నేను ఇక్కడ ఉజ్జాయింపుగా వేసేసాను. ఒకవేళ మీరు ఉజ్జాయింపుగా వేయాలి అంటే కనుక కొంచెం వేసుకుని ఒకసారి మిక్స్ చేయండి. మొత్తం అంతా కూడా మనకైతే ఒక ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. సో అక్కడ వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. మెయిన్ చాక్లెట్ అనేది కొంచెం ఎక్కువగానే వేయాలి, ఎందుకంటే మనకి చాక్లెట్ వేస్తే ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టగానే ఉండ అనేది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. సో అలా గట్టిగా ఉన్నప్పుడే మనకి బాగుంటుంది అనమాట. అంటే మనం చాక్లెట్లో డిప్ చేసినప్పుడు తొందరగా అది వచ్చేయకుండా ఊడొచ్చేస్తూ ఉంటుంది మనం చాక్లెట్లో డిప్ చేస్తున్నప్పుడు. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి చాక్లెట్ వేసేసాం చూసారు, ఇక్కడ ఇలా అంటే మనకు ఉండలా ఫామ్ అవ్వాలి. సో ఇప్పుడు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందని నేనైతే ఆల్రెడీ నోట్లో వేసుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో. సో కొంచెం స్వీట్ అయితే తగ్గింది. సో ఇప్పుడు స్వీట్నెస్ కోసం మనం దీంట్లో కొద్దిగా మిల్క్ మేడ్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మిల్క్ మేడ్ కూడా ఎంత యాడ్ చేసుకోవాలి అని అడిగితే ఒక 3 TBSP వరకు వేసుకోండి. నేను ఇక్కడ అది కూడా ఉజ్జాయింపుగా చెక్ చేసుకున్నాను. అంటే మనకి ఏంటంటే ఈ డవ్ అంతా కూడా మెత్తగా సాఫ్ట్గా ఉండే వరకు మీరు ఈ మిల్క్ మేడ్ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఇది కూడా వేసుకున్న తర్వాత మనకి మంచిగా ఫార్మేషన్ అనేది డవ్ ఫార్మేషన్ అయితే అయిపోతుంది అనమాట. కొంచెం మనకు అర్థమైపోతుంది కలిపేటప్పుడు గట్టిగా ఉందా లేదంటే మంచిగా సాఫ్ట్గా ఉందా. సో ఆ ప్రాసెస్ అనేది అర్థమైపోతుంది. ఇలా ఉండ చేసుకుంటూ మనకి ఉండ ఫామ్ అవుతుందా లేదా అని చెక్ చేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే మిల్క్ మేడ్ అనేది సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకైతే డవ్ ప్రిపేర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం వీటంతటిని మొత్తం ఈ డవ్ అంతటిని కూడా మనం ఉండల కింద చుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇక్కడ ఎందుకు 2 పార్ట్స్ కింద చేసి చూపిస్తున్నాను అంటే అర్థం అంటే కొంతమందికి క్లియర్గా స్టార్టింగ్లో మనకి ఇప్పుడు ఎంత వెయిట్ తీసుకుంటే ఎన్ని పాప్స్ అవుతాయి ఏంటి అన్నది తెలియదు. సో కాస్ట్ ఎలా వేసుకోవాలో కూడా తెలియదు కాబట్టి సో అందుకని చెప్పి ఇంత బేస్కి ఇన్ని పాప్స్ అవుతాయని క్లియర్గా చెప్పడం కోసం అయితే నేనైతే ఈ వీడియో ఇలా క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి 30 గ్రామ్స్ అయితే వెయిట్ తీసుకుంటానండి. కొంచెం పెద్దగా చేయమని నేను జనరల్గా అయితే 20 గ్రామ్స్ తీసుకుంటాను వెయిట్. సో 20 గ్రామ్స్ తీసుకునే లెక్క అయితే మనం కాస్ట్ ఒకలా తీసుకుంటాము. ఇప్పుడు కస్టమర్ మరీ మరీ చెప్పారు కాబట్టి కొంచెం పెద్ద సైజులో కావాలని, సో నేను 30 గ్రామ్స్ అయితే ప్రతి బాల్ కూడా 30 గ్రామ్స్ అయితే చూసి తీసుకుంటున్నాను అనమాట. సో ఇలా 30 గ్రామ్స్లో నేను ఒక ఈ 250 గ్రామ్ బేస్లో నేను 30 బాల్స్ అంటే నేను మొత్తం ఎన్ని బాల్స్ 30 గ్రామ్స్ వెయిట్లో ఎన్ని బాల్స్ చేశాను అంటే 13 బాల్స్ వచ్చాయన్నమాట. మీకు కన్ఫ్యూజ్ అవ్వట్లే కదా, మీకు చెప్తుంది అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా? నాకు మొత్తం కూడా 13 బాల్స్ అయితే అయ్యాయి. మంచిగా రౌండ్ షేప్లో అయితే చుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు నేను 2 పార్ట్స్ కింద చేశాను కదా, అంటే 250 250 ఈ 500 గ్రామ్స్ బేస్తో నాకు మొత్తం అన్నీ కూడా 13 + 13 26 బాల్స్ అయితే అయినాయి అనమాట. ఓకేనా? అంటే నేను ఇప్పుడు 26 cakepops అయితే ప్రిపేర్ చేశాను ఒక 500 గ్రామ్స్ బేస్తోని. అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను 30 గ్రామ్స్ వెయిట్ చూపించాను కాబట్టి 26 అయినాయి. అదే మీరు 20 గ్రామ్స్ తీసారనుకోండి ఇంకొక 10 ఎక్స్ట్రా అవుతాయి అనమాట. సో మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది ఒక 1 అంటే 500 గ్రామ్స్ బేస్తో మీరు ఎన్ని బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత అంటే ఇప్పుడు 20 గ్రామ్స్ తీసుకుంటే మీకు ఒక 36 వరకు వస్తాయి. ఒకవేళ 30 గ్రామ్స్ తీసుకున్నారంటే 26 బాల్స్ అయితే వస్తాయి అనమాట. సో దీన్ని బట్టి మీరు ఒక 50 అడిగినా 60 అడిగినా ఈజీగా మీరు బేస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఉండలు చేసుకున్న తర్వాత మనకైతే కేక్ పాప్ స్టిక్స్ అంటే మనకి బయట అవైలబుల్ ఉంటాయండి. సో మీకు అమెజాన్లోనూ ఉంటాయి, బేకరీ రా మెటీరియల్ షాప్స్లో కూడా ఉంటాయి అనమాట. కేక్ పాప్ స్టిక్స్ అనేది అయితే ఇస్తారు. సో వాటిని అయితే మనం ఆల్రెడీ చాక్లెట్ మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో జస్ట్ వన్స్ ఇలా డిప్ చేసి ఈ పాప్స్ పైన ఒక 70% మాత్రమే గుచ్చాలి. కంప్లీట్గా కింద వరకు గుచ్చేయకూడదు. కింద వరకు గుచ్చితే ఏంటంటే మనకి బయటికి స్టిక్ ఓపెన్గా కనిపిస్తుంది అండ్ లుక్ బాగోదు. అండ్ మధ్య పై పైన గుచ్చితే ఏంటంటే ఉండ అనేది ఊడొచ్చేస్తుంది అనమాట. సో 70% వరకు కింద వరకు గుచ్చేసుకొని కంప్లీట్గా 1 అవర్ పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అసలు కదపద్దు. ఒక మినిమం హాఫ్ అన్ అవర్ పెట్టండి. నేనైతే 1 అవర్ అయితే పెట్టాను. ఇవి పెట్టిన తర్వాత ఇంకొక పావు కేజీ బేస్ ఉంది కదా, దాంతో కూడా నేనైతే ఉండలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. 13 కరెక్ట్గా 13 వచ్చాయి అనమాట. సో 13 13 26 బాల్స్ అయితే నాకు అయినాయి అనమాట. ఓకే, సో 1 kg అంటే 1 kg means 500 grams బేస్తో నాకు 26 బాల్స్ అయితే అయినాయి, 30 గ్రామ్స్ అనమాట ఈచ్ వెయిట్. ఓకేనా, ఇప్పుడు నేను అయిపోయింది, నాకు 1 అవర్ తర్వాత నేను ప్రాసెస్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చాక్లెట్లో డిప్ చేసిన తర్వాత ఇది వచ్చేసి ఒక బౌల్లో నేను ఇడ్లీ రవ్వ తీసుకున్నాను అనమాట. ఇడ్లీ రవ్వలో డిప్ పెడదాము స్టిక్స్ని పడిపోకుండా అని చెప్పి. బియ్యం వేసి పెట్టచ్చు కానీ బియ్యంలో స్టిక్గా ఉండవు అనమాట. సో అందుకని చెప్పి ఇడ్లీ రవ్వ కానీ సాల్ట్ కానీ ఏదైనా గిన్నెలో వేసుకొని మనం వన్స్ ఇలా డిప్ చేసిన తర్వాత దాన్ని ఇలా తిరగదిప్పి పెడతాం కదా, సో మంచిగా నుంచుంటుంది అనమాట సపోర్టింగ్గా. నేనైతే అలా తీసుకున్నాను. మీకు ఇక్కడ నేను చెప్పే ఒక టిప్ ఏంటంటే, మీరు ఒక్కొక్క బాల్ని తీసి ఫ్రిడ్జ్లో నుంచి తీసి వెంటనే డిప్ చేస్తే ఈజీగా మీకు ఈ బాల్కి ఏంటంటే చాక్లెట్ అనేది కూలింగ్లో వెంటనే స్టిక్ అయిపోతుంది, కొంచెం థిక్గా స్టిక్ అవుతుంది అనమాట. మనం బాల్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం పగిలినట్టు పగుళ్ళు వస్తూ ఉంటాయి చాలామందికి. ఆ ప్రాసెస్ ఏంటి అంటే మనకి చాక్లెట్ కొంచెం పల్చగా అంటుకుంది అనుకోండి, సో దానివల్ల తొందరగా పగులుతుంది. కొంచెం థిక్ లేయర్ అంటుకుంటే మనకి ఏంటంటే మంచిగా ఉంటుందన్నమాట బాల్ అనేది. సో వెంటనే మనం డిప్ చేసిన తర్వాత కొంచెం సేపు ఇలా ఇలా అంటే ఎక్స్ట్రా చాక్లెట్ కిందకు వచ్చేస్తుంది. మనం పైన ఏమైనా స్ప్రింకిల్స్ లాంటివి వేసుకొని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే అనమాట. ఓకేనా, ఇప్పుడు నేను ఈ కేక్ పాప్స్ని అయితే నేను 40 రూపీస్ ఈచ్ 40 రూపీస్కి అయితే సెల్ చేశానండి. నేను ఇప్పుడు 30 గ్రామ్స్ కాబట్టి బాల్ వెయిట్, అదే నేను 20, 22, 25 ఈ మధ్యలో వెయిట్ తీసుకున్నాను అనుకోండి, 20 నుంచి 25 మధ్యలో తీసుకుంటాను ఒక్కొక్కసారి వెయిట్. సో అలా తీసుకుంటే కనుక ఈచ్ పాపు 30 రూపీస్కి అయితే సేల్ చేస్తాను. సో ఎక్స్ట్రా నేను ఇంకొక 10 గ్రామ్స్ ఎక్స్ట్రా తీసుకున్నాను కాబట్టి ఇంకొక 10 రూపీస్ ఎక్స్ట్రా వేసి 40 రూపీస్కి అయితే సేల్ చేశాను అనమాట. కేక్ పాప్స్ అన్ని చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. సో అన్నీ కూడా మనం ఇలాగ డిప్ చేసిన తర్వాత కొంచెం సేపు దానికి సెట్ అవనివ్వాలన్నమాట. నేను అన్నీ బయట పెట్టేశాను ముందు, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఒక్కొక్కటి ఫ్రిడ్జ్లో నుంచి బాల్ తీసి కూలింగ్లో మనం చాక్లెట్ని పెట్టామంటే మనకి మంచిగా థిక్గా అంటుకుంటుంది అనమాట. వన్స్ మనకి అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత నేనైతే జస్ట్ ఇలా క్లింగ్ ర్యాప్తో ర్యాప్ చేస్తాను. ప్యాకింగ్ అనేది మన ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు. సో మీకు అర్థమైంది కదా, నేను 20 గ్రామ్స్ కనుక వెయిట్ వస్తే నేను 20 గ్రామ్స్ 30 రూపీస్ తీసుకుంటాను ఈచ్. ఇప్పుడు నేను వచ్చేసి ఈ కేక్ పాప్స్కి 40 రూపీస్ అయితే ఛార్జ్ చేశాను. నెక్స్ట్ chocolates అనమాట. chocolates అయితే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయమన్నారు. సో నేను డ్రై ఫ్రూట్స్లో ఆల్మండ్, క్యాషూ అయితే యాడ్ చేశాను. ఆ రెండు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మాత్రమే చాక్లెట్లో వేసుకోవాలి. ఫ్రై చేయకుండా పచ్చివి వేస్తే చాక్లెట్ అనేది తొందరగా పాడైపోతుంది అనమాట, బూజు పట్టేస్తుంది. సో అందుకని మంచిగా ఫ్రై చేసుకుంటే తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో మెల్టింగ్ ప్రాసెస్ ఆల్రెడీ చూపించాను కదా. కేక్ పాప్కైనా చాక్లెట్కైనా సేమ్ మెల్టింగ్ ప్రాసెస్ అండి. మనం మిక్స్ చేసే ప్రాసెస్లో చాక్లెట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మనం 500 గ్రామ్స్ 500 గ్రామ్స్ అంటే ఒక 2 కాంపౌండ్స్ తీసుకుంటున్నాం. మిల్క్ కాంపౌండ్ ఒక కంప్లీట్ అండ్ 2 ఇంకొకటి డార్క్ కాంపౌండ్ కంప్లీట్ తీసుకున్నా అంటే 500 500 1000 గ్రామ్స్ chocolate తీసుకుంటున్నట్టు. సో ఈ కంప్లీట్ చాక్లెట్తో కాంపౌండ్తో chocolates ఎన్ని వస్తాయని అడుగుతున్నారు. సో ఇప్పుడు నేను వచ్చేసి ఆల్రెడీ నేను కొన్ని cakepops చేశాను. cakepops కాకుండా ఇప్పుడు నేను మిగిలినటువంటి కాంపౌండ్తో నేనైతే కంప్లీట్గా నాకు వచ్చినటువంటి 70 chocolates వచ్చాయన్నమాట. లేదు ఇప్పుడు నేను cakepops చేయకుండా నేను కంప్లీట్గా చాక్లెట్సే చేస్తే దగ్గర దగ్గరగా 95 to 100 అనేది వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే లవ్ సింబల్లో కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, 10 గ్రామ్స్ 11 గ్రామ్స్ అలా వచ్చేస్తుంది వెయిట్. మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కాబట్టి కొన్ని కొన్ని మౌల్స్ ఏంటంటే వెయిట్ తక్కువ ఉంటాయి అనమాట. సో వెయిట్ తక్కువ వల్ల ఏంటంటే కొన్ని chocolates అనేవి పెరుగుతుంది. మ్యాక్సిమం 10 గ్రామ్స్ ఉంటుందండి ఈ chocolate weight. So each chocolate వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్తో చేశాను కాబట్టి 10 రూపీస్ అయితే ఛార్జ్ తీసుకున్నాను అనమాట ఈ చాక్లెట్కి. ఓకేనా. మనమైతే వ్రాపర్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయండి అమెజాన్లో. చాలామంది లింక్స్ షేర్ చేయమంటున్నారు, చేస్తున్నాను. సో నీట్గా వ్రాప్ చేసుకోవడమే. డబుల్ వ్రాప్ చేస్తాను, అంటే లోపల వైట్ వస్తుంది, పైన కలర్ వ్రాప్ వస్తుంది అనమాట. సో ఇలా డబుల్ వ్రాప్ చేయడం వల్ల చాక్లెట్ అనేవి మంచిగా నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట టేస్ట్. సో నేనైతే చాలా వరకు డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను క్లియర్గా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా. సో వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks. Thanks for watching. Please subscribe my channel. Thank you.